నమస్తే ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లోని హింసాత్మక ఘటనలు కేరప్ అడ్రస్గా ఆంధ్రప్రదేశ్ మారబోతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోని లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడంలో శ్రీ హోమ్ మినిస్టర్ శ్రీ వంగలపూడి అనిత గారు ఘోరంగా విఫలమయ్యారని చెప్పాలి. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనలే ఈ పాలనకు నిదర్శనం అనే చెప్పాలి. ఈ రాష్ట్రంలో అనేక అసాంఘిక కార్యక్రమాలకు, హింసాత్మక ఘటనలకు టీడీపీ పార్టీ ప్రేరేపిస్తుందనే చెప్పాలి. తద్వారా రాష్ట్ర ప్రజలకు ఏం నేర్పుతామనుకుంటున్నారు మీరు? నారా లోకేష్ గారు, మీరు ఎలా మాట్లాడారంటే మీ మీద ఎన్ని కేసులు ఉంటే అంత గొప్ప నాయకులుగా ఉంటారని మీరు చెప్పారు. దాన్ని అలుసుగా తీసుకొని మీ కార్యకర్తలు, మీ నాయకులు కొంతమంది లీడర్ల మీద, జనసేన లీడర్ల మీద, కొంతమంది కార్యకర్తల మీద, వైసీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద దాడి చేయటం జరుగుతుంది. ఈ దాడుల వెనక మీ హస్తం ఉందని నేను చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఒక రాష్ట్రానికి IT మినిస్టర్గా ఉండి ఇలాంటి మాటలు పలకటం ద్వారా వాళ్ళకి నేర్పిన వాళ్ళు అవుతారు. ఇలా నేర్పటం ద్వారా వాళ్ళు అలా అనేకమైన హత్యాకాండలు చేస్తారని నేను చెప్తున్నాను. ఇలా చేయటం వల్ల ఎందరో కుటుంబాలు బలైపోతాయి. శ్రీ నారా లోకేష్ గారు, మీరు చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. వారి కుటుంబాలకి మీరు అన్యాయం చేసే దిశగా, కార్యకర్తల్ని హతమార్చే దిశగా మీ మాటలు ఉన్నాయి కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను మీరు మార్చే శక్తి మీకు లేదు. కాబట్టి అలాంటి వ్యక్తులు ఎవరైనా మీ పార్టీలో వాళ్ళు ఎవరినైనా చంపినా, ఎవరినైనా చేసినా, కార్యకర్తలను శిక్షించినా మీరు వాళ్ళకు శిక్ష పడేలా చేయాలి. అలా కాకుండా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక డమ్మీ ముఖ్యమంత్రి, మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక డమ్మీ హోమ్ మినిస్టర్ ఉందని నేను ఈరోజు చెప్పుకోవడానికి కారణం ఏంటంటే, మీరు పెట్టినటువంటి శ్రీ వంగలపూడి అనిత అనే హోమ్ మినిస్టర్ ఒక డమ్మీగా పిలువబడుతుంది. దీనికి ఏ కార్యక్రమాలు చేసినా కూడా, ఎంత హింసాత్మక ఘటనలు చేసినా కూడా వంగలపూడి అనిత మాట్లాడకపోవటం అనేది చాలా చర్చనీయంగా సాగుతుంది. టీడీపీకి వస్తాతుగా చేయటం, టీడీపీ కార్యక్రమాలకు మద్దతు పలకటం, ఇలా చేసి ప్రజల్ని నిర్వీర్యం చేయడానికి చూస్తున్నారు. ప్రజల్లో అనేక కుటుంబాలు నాశనం అవ్వటానికి, వినాశనం అవ్వటానికి మీరు చెబుతున్న మాటలు చాలా దారుణంగా ఉన్నాయి. రేపు ఏ కార్యకర్తలైనా జరగరాని జరిగితే వాళ్ళ కుటుంబాలను రోడ్లు పడతాయి. మీరు ఆ ప్రాణాలను మీరు తెచ్చియలేరు. కాబట్టి ఎవరి మీద ఎన్ని కేసులైనా ఉన్నాయి మీరు చేయండి అని వాళ్ళని ప్రోత్సహించడం చాలా తప్పు శ్రీ లోకేష్ గారు. అలాగే ఇలాంటి దాడులు మన రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఈ డమ్మీ హోమ్ మినిస్టర్ ఏం చేయలేకపోతుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు వినటానికి డమ్మీ హోమ్ మినిస్టర్ని పెట్టుకొని శ్రీ వంగలపూడి అనిత ఒక శాసనసభ్యురాలుగా కూడా పనికిరాదని చెప్తున్నాను. శ్రీ వంగలపూడి అనిత, నువ్వు శాసనసభ్యురాలుగా కూడా పనికిరావు కాబట్టి నీ డమ్మీ హోమ్ మినిస్టర్కి రిజైన్ చేసి నువ్వు ఒక మహిళా కార్యకర్త పోస్ట్ తీసుకొని నీ పార్టీకి సేవ చేయవలసిందిగా కోరుచున్నాము. మన రాష్ట్రంలో ఎలాంటి హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయంటే, మన రాష్ట్రంలో శ్రీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ ముసుగులో టీడీపీ గోండాలు వారి కార్యాలయంపై దాడి జరిగింది. ఇలాంటి మాజీ ముఖ్యమంత్రి కార్యాలయంకే రక్షణ ఇవ్వలేని నువ్వు ఎలా హోమ్ మినిస్టర్ అవుతావు? నువ్వు డమ్మీ హోమ్ మినిస్టర్ కాబట్టి నీ హోమ్ మినిస్టర్ పదవికి రిజైన్ చేయాలని కోరుతున్నాం. జై హింద్.